Welcome to Sharada' Corner. ఇప్పుడు నేను ఒక కథ చెప్తాను, మిస్ కాకుండా వినండి. ప్రతి ఒక్కరూ వినవలసిన కథ ఇది. మానవులలో ప్రతి ఒక్కరికి భయం అనేది ఏదో ఒక సందర్భంలో కలుగుతుంది. ఎంతటి ధైర్యవంతులైనా దీనికి అతీతులు కారు కదా. చిన్న విషయానికి కూడా భయపడితే ఎంత ప్రాణాంతకమవుతుందో తెలియచెప్పే కథ ఇది. ధైర్యే సాహసే లక్ష్మి అనే ఒక సామెత ఉంది కదా, అంటే ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు. కథ పేరే భయం. ఇక కథలోకి వెళ్దామా? ఒకసారి ఒక తొండ ఒక పాముతో ఏమందంట, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు కాటేసిన మనిషి చావడు, నేను కరిచిన మనిషి చస్తాడు అంది. అదెలా అని అడిగింది ఆశ్చర్యంగా పాము. నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పింది తొండ. ఇద్దరు కలిసి ఒక పొలములో పనిచేసుకునే రైతు దగ్గరికి వెళ్ళారు. వెనుక నుండి కాటేయి అంది తొండ. పాము అలానే కాటేసింది. వెంటనే ఆయన రెండు కాళ్ళ మధ్య నుంచి ముందుకు తొండ పరిగెత్తిపోయింది. నన్ను కరిచింది తొండే కదా అనే ధైర్యంతో గాయానికి ఆకుపసరేదో రాసుకొని తిరిగి పనిలో పడ్డాడు ఆ రైతు. మళ్ళీ ఇంకో పొలములో ఇంకో రైతు దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు నువ్వు ఆయన కాళ్ళ మధ్య నుంచి వెళ్ళు, నేను కరుస్తాను అంది తొండ. తొండ కరిచింది. పాము ఆయన కాళ్ళ మధ్య నుంచి సర్రున పాకిపోయింది. పామును చూసిన రైతు కంగారుతో తనని పామే కాటేసిందనుకొని అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు భయంతో. చూశారా భయం ఎంత భయంకరమైనదో? తొండే కదా అని భయపడకుండా ఆకుపసరు రాసుకొని చావు నుండి తప్పించుకున్నాడు రైతు. తొండ కరిస్తే పామని భయపడి భయముతో చనిపోయాడు మరో రైతు. అంటే భయం ఎంత భయంకరమైనదో తెలుస్తుందా? అందుకై భయపడకుండా ధైర్యంగా ఉండండి. ఏది జరిగినా మన మంచికే అనుకొని జాగ్రత్తగా ఉండండి. మీ ధైర్యమే మీకు కొండంత అండ. కథ నచ్చిందా? మరి నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ నొక్కాలి. బెల్ ఐకాన్ నొక్కడం వలన నేను పెట్టే కథలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.